ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ రాజస్థాన్ సమాజ్ లో కూడా హైదరాబాద్ లో ఎన్నో కులాలు ఉన్నాయి దళితులు కూడా ఉన్నారు ఇద్దాల్లో దళిత్మం అంటే అందరూ రాష్ట్రంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక మార్ మార్వాడు కు సంబంధించిన వాళ్ళు కాదు హర్యానా మార్వాడీస్ ఉన్నారు అంటే హర్యానా మనకు అలవాటు అయిపోయింది మార్వాడీస్ అండ్ మార్వాడ్ అంటే రాజస్థాన్ లో ఒక ప్లేస్ రీజన్ వి కాల్ మార్వాడి ఎక్కడైనా కష్టపడాలి మనం ఆ రోజు తెలంగాణ ఉద్యమం పేరు మీద విడిపోయాం దట్ ఈస్ డిఫరెంట్ అన్నదముల్లా విడిపోయాం నేను ఆ రోజు కూడా చెప్పాను ఈ రోజు విడిపోయినందుకు అక్కడ అమరావతి డెవలప్ అవుతుంది అక్కడ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి రెండు రాష్ట్రాలు డెవలప్ అయితే లైక్ అన్నదముల్లా ఇండియాలో నంబర్ వన్ నంబర్ టూ ఉండాలని ఆశించారు కానీ దీనికి ఎందు ఉండదు కులాల వారిగా విడిపోయి మతాల వారిగా విడిపోయి రాష్ట్రాల వారిగా విడిపోతే హూ ఇస్ ద లూజర్స్ మనం లూజర్స్ ఒకటి యు హ్యావ్ టు ఇమాజిన్ వి ఆల్ ఆర్ సేలింగ్ ఇన్ ద సేమ్ బోట్ ఎవరు పొరపాటు చేసినా ఎవరు తప్పు చేసినా ఆ బోట్ మొత్తం మునిగిపోతుంది అందరము మునిగిపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నా సిద్ధాంతం ఏంటంటే నువ్వు నేను కలిస్తే మనం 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 కలిస్తే జనం జనమంతా ఏకమైతే సాధించలేదంటూ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇది నేను మీ అందరికీ ఏం చెప్పదలుచుకున్నా అంటే ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే అక్కడ లోకల్ లీడర్ కలగలి